Ashtavakra Samhita chapter seventeen talk fifty three. నిన్న రాత్రి దాదాపు ఒంటి గంట అయిండొచ్చేమో, నా శరీరం లోపల విపరీతమైన చలి మొదలైంది. ఇంత చలి అంటే అసలు నేను నేను వణకట్లే, నా బాడీ దానంతకదే వణుకుతుంది. ఫర్ సమ్ రీజన్ మనం చలి జ్వరం అంటాం కదా, వణుకుతుంది అంతే. నేను ఒక ఐదు నిమిషాలు చూశాను మొదటిసారి ఏమైంది బాడీకి. నాకు ఎప్పుడు భయం ఉండదు, ఇది ఊరికే సరదాగా చెప్తున్నాను అంతే. ఆ తర్వాత లేచి ఒక రెండు ప్యాంట్లు, తర్వాత పెద్ద పెద్ద స్వెటర్లు, ఆ తర్వాత తలపాగా, తర్వాత ఒక లావు దుప్పటి కప్పుకున్నా కూడా చలి. అప్పుడు ఏదో చిన్న టెక్నిక్, అంటే ఫియర్ వదిలేసి మనం జస్ట్ విషయాన్ని విషయంగా చూస్తే మన బాడీ ఏం చేయాలో చెప్తుంది. అట్లా ఏదో చేస్తే ఒక ఐదు పది నిమిషాల్లో అది క్లియర్ అయిపోయింది. అది ఊరికే చెప్తున్నంతవరకు. సో అష్టావక్ర సంహిత చూడమని చెప్తుంది, ఏం జరిగినా చూడు అంటే నువ్వు భయపడడం వల్ల విషయం ఇంకాస్త చెడిపోతుంది. సో అష్టావక్ర సంహిత అంతా కూడా అష్టావక్రుడు జనకుడితో చెప్తున్నది, జనకుడు అష్టావక్రుడు ద్వారా వింటున్నది, లేదా జనకుడు చెప్తున్నది ఇంతే. అంటే మోక్షము సహజ స్థితి, దానికోసం ఏ ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. అయితే ఒక మనిషి మోక్ష స్థితిని, ఆ పరమ సుఖాన్ని, ఆ పరమ విశ్రాంతిని ఎందుకు పొందడం లేదు అనే దానికి కారణాలు ఏమిటని ఈ చాప్టర్స్లో చెప్తున్నారు. ఒక్కొక్క పదమే. అంటే అనవసర ప్రయాస ఒక కారణం, అంతులేని విషయాసక్తి ఒక కారణం. ఇప్పుడు ఈ రాబోయే సూత్రంలో ఎట్లా మన మనసులో ఒక సంసార వృక్షం ఏర్పాటవుతుంది, దానికి ఆధారభూతమైన తృష్ణ, కోరిక యొక్క స్వరూపం ఏమిటి అని చెప్తున్నాడు. సో అష్టావక్రుడు చెప్తున్నాడు జనకుడితో, హేయో పాదేయత తావత్ సంసార విటపాంకుర స్పృహా జీవతి యావద్వై నిర్విచార దశాసదం. ఓ ద్వంద్వరహిత జనక, తృష్ణ మిక్కిలి చెడ్డది. ఆ అవివేక స్థితి ఉన్నంత వరకు తృష్ణ మానవుణ్ణి వెంటాడుతుంది. హేయో పాదేయాలు సంసార వృక్ష శాఖాంకురాలు, అజ్ఞాన తృష్ణ ఉన్నంత వరకు ఇవి ఉంటాయి.
క్లియర్? అంటే మనిషి పడే అన్ని బాధలకు కారణం ఏమిటి అంటే జస్ట్ వన్ వర్డ్. బుద్ధుడు చెప్పింది అదే, కానీ అష్టావక్రుడు ఇస్తున్న క్లారిటీ కొంచెం. బుద్ధుడు చెప్పేది సాధన సంబంధించిన విషయం ఉంటుంది. అంటే you have to do something about it. మనకి అష్టావక్రుడు చెప్తున్నది సాధనకి అతీతమైన అండర్స్టాండింగ్. జస్ట్ అదేమిటో తెలుసుకో, అక్కడి నుంచి ముక్తిలోకి రా. మనకి భాషలో రెండు పదాలు ఉన్నాయి. ఒకటి వినగానే అర్థం చేసుకొని అక్కడి నుంచి జ్ఞానోదయం పొందినవాడు. రెండోది వినగానే అర్థమైంది కానీ కొంత సాధన చేసి ఆ తర్వాత గట్టు మీద పడ్డవాళ్ళు. So very rarely this happens. ఒక లావొచ్చు లాంటి వాడు తక్షణం ఎన్లైటన్మెంట్ కలిగింది, అట్లా ఉండిపోయారు. ఆ తర్వాత చాలామంది ఒక మీరు మిలరేప లాంటి వాడు అంతులేని సాధన చేయవలసి వచ్చింది. అంటే ఎంత చెత్త ఉంటే అంత సాధన చేయవలసి వచ్చింది. ఆ చెత్త అంతా నువ్వు మోస్తున్నదే. సో అష్టావక్రుడు జనకుడితో ఏం చెప్తున్నాడంటే, తృష్ణ ఉన్నంత వరకు నీ లోపట ఒక భయము, ఒక దుఃఖము ఇలాంటివన్నీ ఉంటాయి. తృష్ణ అనేది అన్ని రకాల బంధాలకు కారణం. నీ లోపల సంసారం ఉంది లేదా ప్రపంచం ఉంది అని చెప్పడానికి ఆధారభూతమైన ఈ ఒకే ఒక్క విషయం కోరిక. సో తృష్ణ అనేది అర్థమైతే నువ్వు పడే అన్ని దుఃఖాలకు కారణం ఏమిటో తెలుస్తుంది. ఇప్పుడు ఎవరికైనా ఒక రోగం వచ్చిందనుకో, హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత మొదట మొట్టమొదట చేసేది ఏమిటి? అసలు విషయం ఏమిటో తెలుసుకుని ఆ తర్వాత మెడికేషన్ చేయాలి. సూది ఉన్న ఉన్నంత మాత్రాన పొడవరు కదా, లేదా సెలైన్ ఉన్నంత మాత్రాన ఎక్కించరు కదా. అసలు కారణం ఏమిటో తెలియాలి. కారణం స్పష్టంగా తెలిస్తే ఆ తర్వాత సొల్యూషన్ అనేది ఎలా చేయొచ్చు, ఎంతసేపట్లో చేయొచ్చు, చేయాలో వద్దా, సాధ్య సాధ్యాలు ఏమిటని తెలుస్తుంది. సో ఇప్పుడు మనిషి అనుభవించే రకరకాల బాధలకి కారణం అసలు ఏమిటి అనే మూలంలోకి తొంగి చూస్తే తృష్ణనే ఉంటుంది, కోరిక. సో ఆ కోరిక ఒక్కటి నీ మనసులో ఉందనుకో, అక్కడి నుంచి అదొక విత్తనంలాగా మొలకెత్తి దాని చుట్టూ ఒక సంసారం ఎస్టాబ్లిష్ అవుతుంది. ఈ తృష్ణ అనేది ఈ ప్రపంచం నీకు ఇచ్చిన ఒక గిఫ్ట్ అన్నమాట. అసలు ఏ కోరిక లేకపోతే జనాలు ఆశ్చర్యపోతారు, వేస్ట్ ఫెలో అంటారు. అంటే కాకుండా ఎవరైతే రకరకాల కోరికలతో ఊగిపోతున్నారో, I want this, I want that, I really love this, really love that అంటారు. అట్లాంటి వాళ్ళని చూసి జనాలు చాలా అప్రిషియేట్ చేస్తారు.
ఒక ఇల్లు ఉంది, లేకపోతే ఒక శరీరం ఉంది, దాని మీద డెకరేషన్ ఉంది, లేకపోతే ఇంట్లో ఇంటీరియారిటీ ఉంది. అవసరం కోసం ఉండడం వేరు, తృష్ణ వల్ల ఉండడం వేరు. నాకు ఇదే కావాలి, ఇది వస్తేనే నేను ఆనందంగా ఉంటాను, ఇది కనుక లేకపోతే నేను ఆనందంగా ఉండను. నేను రీసెంట్గా ఒక బాగా డబ్బున్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళితే వాళ్ళ ఇంట్లో చిన్న గొడవ అవుతుంది. ఆ గొడవకు కారణం ఏమిటంటే, ఒక షాండ్లియరు అంటే పైన వేలాడదీసేదాన్ని కొనుక్కోవాలనుకుంటున్నారు కొడుకు, భార్య, ఆ తర్వాత తండ్రి. వీళ్ళు డిస్కస్ చేస్తున్నారు. అది మెల్లగా ఆర్గ్యుమెంట్ అయ్యి గొడవకు దారితీసింది అనమాట. సో ఒక్కొక్కరు చెప్తున్నారు, నేను నేను నాకు నచ్చిందే తీసుకురావాలని. నేను ఫైనల్గా వెళ్ళాను, what is the problem ఏదన్నా నాకు చెప్తారంటే అప్పుడు ఆయన చెప్తున్నాడు, నేనేమో ఎక్కడో ఇండోనేషియా నుంచో ఎక్కడి నుంచో అది తయారైతుంటే అది తెప్పిద్దాం అనుకుంటున్నాను, వాడేమో ఇంకో దేశం నుంచి తెప్పిద్దాం అనుకుంటున్నాడు, ఏకాభిప్రాయం కుదరట్లేదు. నేను తెప్పిద్దామన్నది పదిహేడు లక్షలు చాలా ఎక్సలెంట్ ఉంటుంది, వాడు తెప్పిద్దామనేది ఇరవై ఐదు లక్షలు అనేది చెప్తున్నాడు. నేను అనుకున్న ఇంత పెద్ద ఇల్లు కట్టుకొని still these people are fighting. So ఎక్కడెక్కడ కోరిక ఉంటుందో అక్కడక్కడ ఖచ్చితంగా పోరాటం ఉంటుంది. నిన్న ఒక సూత్రంలో అష్టావక్రుడు చెప్తున్నాడు కదా, నువ్వు పరిశ్రమ ఎందుకు చేస్తున్నావు, అసలు ఎందుకు పరిగెడుతున్నావు, ఎందుకు ఈ ర్యాట్ రేస్లో ఉన్నావు, ఈ ర్యాట్ రేస్లో పరిగెత్తి పరిగెత్తి ఏం సాధిస్తావు ఒకసారి చెప్పు, నీకెంత కావాలి, ఎప్పుడు నువ్వు నిజంగా ఒక పరమ సుఖాన్ని పరమ విశ్రాంతి అనుభవిస్తావు? నిన్న చెప్పుకున్నాం మనం లేజినెస్కి, ఆ తర్వాత అంటే కర్మ వదిలేసిన వాడు లేజీగా తయారవుతున్నాడు, కర్త వదిలేసిన వాడు నిరంతరం పనిలో సజీవంగా జీవించే ఒక చైతన్యం కలిగి ఉన్నవాడు అవుతాడు. సో అష్టావక్రుడు జనకుడికి ఏం చెప్తున్నాడంటే, హేయోపాదేయత తావత్ సంసార విటపాంకుర స్పృహ జీవతి యావద్వై నిర్విచార దశాసదం. తృష్ణ అనేది మిక్కిలి చెడ్డది, దానివల్ల నీకు ఒక అవివేకం వస్తుంది. వివేకం, వివేకానందుడు అంటారు కదా, వివేకం అంటే ఏమిటంటే డిస్క్రిషన్ అని, అంటే ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునే ఒకానొక స్థితి. తృష్ణ నిన్నెప్పుడు ఈ రెండింటి మధ్యన నిన్ను ఊగులాడే విధంగా చేస్తుంది. సో ఏవో లాభ నష్టాలు అని నిరంతరం బేరీ చేస్తూనే మనసు పనిచేస్తుంది తప్ప నాకు కావలసింది ఏదో నా లైఫ్లోకి వచ్చేసింది, ఇంకా నాకు ఏ విధమైన తృష్ణ అవసరం లేదు, కోరిక అవసరం లేదని డిక్లేర్ చేయడానికి ఇష్టపడదు అది.
సో ఇదే అజ్ఞానం అంటే. సో ఆత్మ తత్వ విచార శూన్య దశ తృష్ణకు వృద్ధి దశ. ఆ దశలో మానవుడు కేవలం భోగభాగ్యాలు విషయలాలసలోనే మునిగిపోతాడు. తత్వ విచారం గురించి ఆలోచన రాదు. ఆ తృష్ణ కాల దశ అంటే నిజంగా కోరిక నీలో ఉంది, ఆ బలమైన కోరిక ఉన్నప్పుడు నువ్వు దేని గురించి సరిగ్గా విచారణ చేయలేవు. ఆ కోరిక ఉన్న దాని చుట్టే రకరకాల ఆలోచనలు, ఒక సంసారం నీ మనసులో ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇప్పుడు మనం సినిమాలో ఒక కథ చూస్తే ఒక హీరో మనసులో కోరిక వస్తుంది ఏదో చేయాలని, అక్కడి నుంచి ఆ కథ అంతా ఆ కోరిక చుట్టే తిరుగుతుంది. అసలు కోరికే లేకపోతే. సో ఇప్పుడు మనిషికున్న ఉన్నత లక్ష్యం కోరికే, ఆ తర్వాత మనిషికి ఉన్నటువంటి స్వర్గ నరకాల గురించి తాపత్రయము కోరికే, మనిషి పేరు తెచ్చుకోవాలనుకోవడము తృష్ణనే, ఆ తర్వాత మనిషి అందరిలో గొప్పవాడు అనిపించుకోవాలని అనిపించడానికి వాడు చేసే ప్రతి ప్రయత్నము తృష్ణనే. అట్లాగే మనిషి ధ్యానం చేస్తున్న తృష్ణ ఆధారంతోనే. నేను చాలా మందిని అడుగుతాను, ఇప్పుడు మీరు మెడిటేషన్ చేస్తారు కదా, దేనికి చేస్తారు అంటే దీనికి చేస్తాం. సో అది it's no more meditation, అది శుద్ధ వ్యాపారం అంతే. మెడిటేషన్ అనేది దేనికోసమో చేసేది కాదు, ఉన్నది జస్ట్ చూడ్డానికి. నీ యొక్క మనో శరీర దశల్ని నువ్వు జస్ట్ స్కాన్ చేస్తున్నావు, తద్వారా ఏవేవి నీ యొక్క సహజ ప్రశాంతతకు అడ్డం వస్తున్నాయో అవి ప్రాక్టికల్గా తెలుసుకొని వాటిని పక్కకు జరిపి నువ్వే ధ్యానమై తిరుగుతున్నావు అంతే. సో తృష్ణ నిజంగా లేకపోతే సహజ ధ్యానము సహజ లయం ఉంది, అదే అష్టావక్రుడు చెప్తున్నాడు. సో మనిషిలో ఒక తృష్ణ కలిగిందంటే దానికి గతము ఆ తర్వాత భవిష్యత్తు ఆధారం. సో మనిషికున్న గతం ఒక జ్ఞాపకమైతే భవిష్యత్తు ఒక కళ కల్పన, ఈ రెండింటి మధ్యనే తృష్ణ అనేది ఒక ఆట ఆడుకుంటూ ఉంటుంది. ఒక వ్యక్తికి తృష్ణ కలిగిందంటే దానికి కారణం అతనికి వర్తమానం పట్ల ఏ ఆసక్తి లేదని, తనకు కావలసింది ఇక్కడ లేదు కాబట్టి దేనికోసం తను ప్రయత్నం చేస్తున్నట్లు లెక్క. సో మోక్షం పొందడం కోసం కూడా తృష్ణ కలిగి ఉన్న వాళ్ళు, జ్ఞానోదయం పొందడం కూడా తృష్ణ కలిగి ఉన్న వాళ్ళు మనకు సమాజంలో కనిపిస్తారు. అయితే సమాజంలో ఎవరెవరైతే ఈ విషయాల గురించి కోరిక కలిగి ఉన్నారో వాళ్ళు గౌరవింపబడతారు. ఎవరైతే నాకు ఉద్యోగం కావాలి, నాకు బీర్ కావాలి, లేకపోతే నాకు చాక్లెట్ కావాలి అన్నారో అట్లాంటి వాళ్ళు నీ సమాజం పెద్దగా పట్టించుకోదు. కానీ అష్టావక్రుడు చెప్తున్నది ఏమిటంటే కోరిక కోరికే. నువ్వు ఒక భగవంతుణ్ణి కోరుతున్నా, ఒక ఆస్తిని కోరుతున్నా, లేకపోతే ధ్యానం యొక్క స్థితిని కోరుతున్నా, జ్ఞానోదయం కోరుతున్నా, కోరే మనసు యొక్క స్థితి ఒకటి అని డిక్లేర్ చేస్తున్నాడు.
Astavakra Gita చాలా స్పష్టమైనటువంటి వ్యాఖ్య. చూడ్డానికి ఎలా ఉంటుంది, తేలికపాటి పదజాలంతో సాధనకు అతీతంగా నిన్ను నిలబెట్టే ప్రక్రియ కాబట్టి ఒక్కొక్కసారి అనిపిస్తుంది విషయం రిపిటేటివ్గా చెప్తున్నారేమో. కాదు, ప్రతి దాంట్లోనూ చిన్న వ్యత్యాసం ఉంది. ఆ తర్వాత అష్టావక్రుడు జనకుడితో అంటున్నాడు, ప్రవృత్తో జాయతో రాగో నివృత్తో ద్వేష ఏవహి నిర్ద్వంద్వో బాలవద్ధీమాన్ ఏవం ఏవ వ్యవస్థిత. ఈ ప్రవృత్తిలో రాగం అనేది పెరుగుతుంది కనుక ధీమంతుడు ద్వంద్వరహితుడు కావాలి. విషయాలపై ద్వేషభావం గల నివృత్తి మార్గం వృద్ధి కావాలి. యోగి ఒకవేళ ప్రారబ్ధవశాత్తు ప్రవృత్తి మార్గంలో పడిన బాలుని వల్లే అందులో క్రీడిస్తుంటాడు, కానీ అందు ఆసక్తి విరక్తి ఏమీ చూపడు. ప్రవృత్తి మార్గంలో ఉన్నవాడికి క్రమక్రమంగా విషయభోగాలపై ఆసక్తి పెరగటం సహజం. ఈ వాంఛలు పెరిగి పెరిగి ఆకాశాన్ని అంటుకుంటాయి. సో ఈ సూత్రంలో, ఇంతకుముందు సూత్రంలో తృష్ణ గురించే చెప్తున్నాడు. సో ఏదైనా ఒక తృష్ణ కలిగితే ఆ తర్వాత ఏర్పడేది ప్రవృత్తి. మొదట తృష్ణ చిన్న అంకురంగా ఏర్పడేది మెల్లగా మహావృక్షం అవుతుంది. డబ్బు సంపాదిస్తేనే నాకు గౌరవం అన్న తృష్ణ ఏర్పడిన తర్వాత డబ్బు ఎంత సంపాదించాలో ఎందుకు సంపాదించాలో తెలియని ఒక అజ్ఞానం పట్టుకుంటుంది, ఒక ప్రవృత్తిగా మారిపోతుంది, అంటే నీ హ్యాబిట్గా మారిపోతుంది. మనిషికున్న అలవాటు మెల్లమెల్లగా వ్యసనంగా మారిపోవచ్చు. ఇప్పుడు అష్టావక్రుడు ఏం చెప్తున్నాడు? నిర్ద్వంద్వో బాలవద్ధీమాన్ ఏవం ఏవా వ్యవస్థిత. అరే బాబు, రకరకాల కోరికల్లో పడి నువ్వు పరేషాన్ పరేషాన్ అవుతున్నావు. ఒక్కసారి మోక్షం గురించి నువ్వు వేట, మోక్షం గురించి ప్రయత్నం వదిలేసి నీ యొక్క బాల్యంలో నీ యొక్క మనోదశ ఎలా ఉందో చూడు. మళ్ళీ తిరిగి ఆ దశకు నువ్వు రావడమే ఆధ్యాత్మికత. ప్రతి యోగి పిల్లవాడు, పిల్లలకి ఏమంటుకో. సో ఒక యోగి సందర్భవశాత్తు ఒక ప్రవృత్తి మార్గంలో అంటే ఏదో ఒక పనిని చేసినప్పటికీ అతను సమాజం దృష్టిలో ఇరుక్కున్నట్టు కనిపించినప్పటికీ అతను ఒక ఆటలాగే చేస్తాడు తప్ప సీరియస్నెస్ ఉండదు. ఇప్పుడు పిల్లలు ఒక బొమ్మతో ఆడుకోవడం, ఆ బలమైన కోరిక ఏమి ఉండదు, ఒక ఆటలాగా ఆడుకుంటారంతే. ఎంతసేపు అయినా ఒక ఆటలాగా ఆడుకుంటారు. అదే ఒక సిక్స్త్ సెవెంత్ వచ్చేసరికి ఆట లోపల సీరియస్నెస్ వస్తుంది, గెలవాలన్న తృష్ణ వస్తుంది. సో తృష్ణ వచ్చిన తర్వాత మనిషిలో ఖచ్చితంగా దుఃఖం కలుగుతుంది. ఒక పిల్లవాడు ఏడుస్తున్నాడంటే కారణం ఆకలి లేదా చిన్న డిస్కంఫర్ట్ ఏదో, వాడు దుఃఖం వల్ల లేకపోతే ఏదో కోరిక వల్ల తను అనుకున్నది నెరవేరని కారణంగా ఎవడు ఎప్పుడు ఎవడు బాధపడ్డు. సో ప్రతి యోగి ఒక చిన్న పిల్లవాడే.
సో ఇప్పుడు అష్టావక్రుడు చెప్తున్నది ఏమిటంటే, ఎక్కడ ద్వంద్వం లేదో అక్కడ నీవు అన్ని ప్రవృత్తులకి అతీతంగా ఉంటావు. అక్కడ ఎలా ఉండాలి, ఒక చిన్న పిల్లవాడు ఎలా ఉంటున్నాడో అలా ఉండడానికి చూడు. అంటే నీ నీలో ప్రపంచము లేకపోతే నీ మనసు చాలా తేలిక పడుతుంది. నీలో ఎన్ని కోరికలుంటే అన్ని ప్రవృత్తులు, అన్ని అంకురాలు, అన్ని వ్యసనాలు, అంత పెద్ద పెద్ద చెట్లు, అంత సంసార వటవృక్షం ఏర్పాటవుతుంది. ఓషో ఒక చిన్న విషయం చెప్తాడు. లేంజా దిల్ వాస్తో అనే ఒక వ్యక్తి ఆ భారతదేశానికి వచ్చాడంట. వచ్చి అసలు ఆధ్యాత్మికత అంటే ఏమిటి తెలుసుకోవాలని రకరకాల ఆశ్రమాలకు పోతే ఎవరో చెప్పారు రమణ మహర్షి దగ్గరికి వెళ్ళండి అని. అప్పుడు లెహెంజా దిల్వాస్తో రమణ మహర్షి దగ్గరికి వెళ్ళిన తర్వాత చెప్పాడు, నేను ఇలా ఒక అంతులేని కోరికల్లో ఉన్నాను, మానసిక స్థితిలో ఉన్నాను, ఎలాంటి సాధన చేయాలి, ఎట్లా నేను గట్టు మీద పడాలంటే, ఏ సాధన అక్కర్లేదు చూడు అని చెప్పిన తర్వాత ఆ రమణ మహర్షి వ్యాఖ్య కానీ అతని రూపం కానీ ఇతనికి నచ్చలే. ఏ ఇతను ఏమి చెప్పట్లేదు, ఇతను ఒక ఫేక్ గురు. ఆ తర్వాత అక్కడి నుంచి వార్ధాకి వెళ్ళాడంట మహాత్మా గాంధీ దగ్గరికి. మహాత్మా గాంధీ దగ్గరికి వెళ్ళగానే మహాత్మా గాంధీని చూడగానే అతన్ని గురువుగా చేసుకున్నాడు. సో రమణ మహర్షి లాంటి ఒక నిజమైన ఒక ఆధ్యాత్మిక సారాన్ని వదిలి ఎవరైతే నియమాల్లో బతుకుతున్నారో అట్లాంటి వాడిని సెలెక్ట్ చేసుకున్నారు. ఈ ప్రపంచంలో చాలామంది ఆశ్రమాలకు పోవడానికి కానీ చాలామంది ఒక రసాన్ని అనుభవించడానికి కారణం do and don't, ఇది చెయ్యి ఇది చెయ్యకు అని ఎక్కడైతే ఎక్కువ నియమాలు ఉంటాయో అక్కడ నీకు చాలా జీవించిన అనుభూతి కలుగుతుంది. ఇప్పుడు నా గదికి వస్తారు, ఏ నియమాలు లేవు, అసలు ఏ నియమమే లేదు అసలు. అంటే కాకుండా మెట్లు ఎక్కిన దగ్గర నుంచి రిసెప్షనిస్ట్ దగ్గరికి పోయినక్కడి నుంచి చివరికి నీ గదిలో పోయిన దగ్గర వరకు, ఆ తర్వాత నువ్వు ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఎలా తినాలి, ఎలా తినకూడదు, ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు, ఎక్కడ గుసగుసలాడాలి, గురువు గారిని ఎలా చూడాలి, ఎలా మాట్లాడాలి, ఒకవేళ ఇవ్వాలనుకుంటే ఎట్లా ఇవ్వాలి, ప్రతి చోట నియమం ఉందనుకో. ఆ నియమాలు నీకు మైండ్కి గొప్ప శక్తిని ఇస్తాయి. ఎస్ I'm doing something అన్న భావన కలుగుతుంది. అష్టావక్రుడు చెప్తున్నాడు ఇదంతా బక్వాస్. సో ఎవరైతే ఈ ప్రవృత్తుల్లో ఇరుక్కుంటారో వాడే రకరకాల నియమాలు ద్వంద్వాల మధ్యన మనసును ఉంచి అక్కడి నుంచి రక్తి పొందుతాడు. కానీ నిజానికి ఏ ద్వంద్వం లేకపోతే హాయిగా చిన్నపిల్లవాళ్ళలాగా ఈ జీవితాన్ని నాన్ సీరియస్గా జీవించు అని చెప్తున్నాడు. ఇప్పుడు ఎవరిలో అయితే ఏ ద్వంద్వం లేదో వాడు ఎక్కడికి పారిపోడు. ద్వంద్వం ఉన్నవాడు పారిపోవలసిందే. ఏది మంచి ఏది చెడు నిరంతరం నిర్ణయిస్తూనే ఉన్నాడు. He has to decide which is good and which is bad.
కానీ అష్టావక్రుడు చెప్తున్న యోగి లక్షణం ఒక చిన్న పిల్లవాడి స్థితి. తృష్ణ పోయిందంతే, ఏది ఉందో ఆ సందర్భాన్ని బట్టి అనుభవిస్తున్నాడు. నాకు ఇదే కావాలని, నేను ఇదే సాధించాలని, నేను ఇక్కడే ఉండాలని, నేను ఇలాగే చేయాలని, అట్లాంటివి ఏమీ లేవు. అసలు మనిషి నమ్మడానికి కూడా సాధ్యం కాని విషయం అది. అంటే నీ కింద ఉన్న నీ రూట్స్ అన్నీ అట్లా డిసప్పీర్ అయిపోతాయి, ఆవిరైపోతాయి. అష్టావక్రుడు చెప్పింది వింటే అల్టిమేట్ ఇది. నేను అందుకే చాలాసార్లు చెప్పాను, అష్టావక్రుడు యొక్క సారమే రమణ మహర్షి. జస్ట్ జస్ట్ బీ అంతే. నువ్వు ఎంత పరిగెత్తినా ఎక్కడో చోట ఆగవలసిందే. మనిషి జీవితకాలం డెబ్బై సంవత్సరాలు కాబట్టి నువ్వు పరిగెడుతున్నావు. ఒకవేళ వెయ్యి సంవత్సరాలు అయితే అసలు నువ్వు పరిగెత్తనే పరిగెత్తావు. డెబ్బై సంవత్సరాలు కాబట్టి సినిమాలు తీయాలని పరిగెడుతున్నావు, డబ్బు సంపాదించాలని పరిగెడుతున్నావు, వయసు అయిపోతుందని పెళ్లి చేసుకోవాలని పరిగెడుతున్నావు. నీ వయసు, నీ యవ్వనం ఒక నాలుగు వందల ఏళ్ళు ఉంటుంది అనుకో. అసలు నువ్వు పని చేస్తావా? అసలు ఎంత లిమిటెడ్ టైం నీ ఎగ్జిస్టెన్స్ ఉంటే అంత క్యూరియాసిటీ వస్తుంది లైఫ్ పట్ల. నీ లైఫ్ టైం వెయ్యి సంవత్సరాలు అనుకో, ఏ రాజమౌళి కానీ, ఏ దర్శకుడు కానీ, అది ఏ వర్కర్ కానీ ఎవడు ఏ పని చేయడు. వ్యవస్థ యాక్చువల్గా కుంటుపడుతుంది. ఇప్పుడు ఎవరికైనా చెప్పారనుకో, ఒక గంట సేపే నీకు సమయం ఉంది, ఆ గంట అతను సమగ్రంగా జీవించే అవకాశం ఉంది డెబ్బై ఏళ్ళతో కంపేర్ చేస్తే. అట్లా వెయ్యి ఏళ్లతో కంపేర్ చేస్తే డెబ్బై ఏళ్ళ జీవితాన్ని మనిషి అట్లీస్ట్ కొంతకాలం నేను నిజంగా బాగా జీవించాలి, ఏదో సాధించాలన్న రకరకాల తృష్ణలతో అతను నిర్మించుకుంటాడు. కానీ దాని ఫలితం ఏమిటి అని ఒకవేళ ఆలోచిస్తే అక్కడి నుంచి మనిషి బయటపడవచ్చు. సో ఇప్పుడు మనిషి ఏం చేస్తున్నాడు? మొదట డబ్బు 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 అని దాని వెనుక పరిగెడుతున్నాడు. ఎప్పుడైతే ఇదంతా వ్యర్థము, దీనివల్ల నాకు బాధ వచ్చిందని తెలిసిందో అక్కడి నుంచి డబ్బు వద్దు డబ్బు వద్దు డబ్బు వద్దని తిరిగి దాని నుంచి దూరంగా పారిపోతున్నాడు. అష్టావక్రుడు ఏం చెప్తున్నాడు? ద్వంద్వం అంటే ఇదే. ఒకడు సెక్స్ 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 అని పరిగెత్తాడు, ఒకరు సెక్స్ వద్దు సెక్స్ వద్దు సెక్స్ వద్దు అని ప్రచారం చేశాడు. ఇద్దరు సెక్స్లోనే ఉన్నారని చెప్తున్నాడు. సందర్భంలో నువ్వు ఏది చేయాలో అది చేయడం, తద్వారా ఆ పసిపిల్లవాడి మానసిక స్థితికి ఏ నేరము కానీ ఏ క్లేశము కానీ అంటుకో. నిన్న ఒక చిన్న బ్యూటిఫుల్ థింగ్, నువ్వు సత్యంలో ఉన్నప్పుడు ఈ ప్రపంచమంతా నీకెదురు నిలబడ్డా భయపడకు. అసలు అష్టావక్రుడు చెప్తున్న స్థితిలో అసలు నా అనేవాళ్ళంటూ ఎవరు లేరు. అతిపెద్ద అబద్ధం అది. అనుకునే వాళ్ళు అనుకోని నీ మనసులో ఈ స్పష్టతకు రా. ఎవరి మూర్ఖత్వం వాళ్ళది, వాళ్ళు ఏమైనా అనుకోవచ్చు, నీ క్లారిటీ నీకుండాలి. సో ఒకవేళ నిన్ను అందరూ నిందించినా, ఒకవేళ నీవు సత్యాన్ని పాటిస్తున్నావు అనుకున్నప్పుడు నీవు నీ పని చేసుకుంటూ ఉంటావు అంతే. నీకు ఏ బాధ ఉండదు, ఏముండదు. చెప్పేవాళ్ళకు ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు చెప్పవచ్చు. ఆ తర్వాత ఎవరి ఒపీనియన్తో వాళ్ళు జీవించవలసిందే.
ఎంతకాలం ఒక వ్యక్తి ఒపీనియన్ని క్యారీ చేస్తాడు అనేది ఆ వ్యక్తి యొక్క మానసిక ప్రవృత్తి మీద ఆధారపడుతుంది, ఒక అప్బ్రింగింగ్ మీద ఆధారపడుతుంది, ఆ సమాజం యొక్క పోకడల మీద ఆధారపడుతుంది. ఆ ధారణలకు కారణం ఏమిటి అని అష్టావక్రుడు చూడమంటున్నాడు. ఇప్పుడు ఇది ఒకటి గొప్పది, ఒకటి నాది, ఒకటి ఇదే, ఇలాగే ఉండాలని అనిపించడానికి కారణం సమాజమే. సో ఆ సమాజం నీకు ఇచ్చిన అన్ని ప్రవృత్తుల నుంచి నువ్వు పరిపూర్ణంగా బయటికి రా. నువ్వు ఎవరికి చెప్పకు, జస్ట్ నువ్వు తెలుసుకో, you are out of all that stupidity. తద్వారా నీ యొక్క మనోదశ ఒక పిల్లవాడి మనోదశ వలె చాలా బాగుంటుంది. అట్లా నీ ప్రతి కదలికలో అన్ని పనులు చేస్తుంటావు. అష్టావక్రుడు నిష్క్రియాపరత్వాన్ని బోధించడం నేను ఎప్పుడో చెప్పాను, మాటి మాటికి చెప్తూనే ఉన్నాను. అన్ని పనులు అతను చేస్తాడు, అతనికి ఈ పనే చేయాలని ఏముండదు. కానీ ఒకటే కర్తాభావన లేకుండా చేస్తాడు, ఒక సజీవ చైతన్యంతో చేస్తాడు, పరిపూర్ణంగా చేస్తాడు నిష్కామ కర్మలాగా. దాని ద్వారా ఏం వచ్చినా తీసుకుంటాడు, రాకపోయినా తీసుకుంటాడు. ఎందుకంటే తన జీవితంలో తను ఇది అవ్వాలన్న తృష్ణ ఏమీ లేదు, తను ఆల్రెడీ అయ్యే ఉన్నాడు. తను ప్రత్యేకంగా భవిష్యత్తులో ఏదో ఒక స్థితిని పొందడానికి అతను ఏ ప్రయత్నం చేయడం లేదు. ఎందుకో తెలుసా? ఈ చిన్న మాట చెప్పి ముగిస్తా. ఏ భవిష్యత్ అయితే నువ్వు ఈ రోజు ఉండి చూస్తున్నావో, ఈ రోజు నువ్వు అనుభవిస్తున్న రోజు నిన్నటికి భవిష్యత్తే. అట్ట నువ్వు రేపు బాగుండాలనుకుంటున్నావు, ఆ రేపు ఈ రోజే, కానీ ఈరోజు నువ్వు బాగు ఉండటం లేదు. మళ్ళీ ఈరోజు రేపటి గురించి ఆలోచిస్తున్నావు. సో మనిషి ఎప్పుడు భవిష్యత్తులో ఎలా ఉండాలి అనే ఆలోచిస్తున్నాడు తప్ప వర్తమానంలో తను ఎలా ఉంటున్నాడని ఎప్పుడు ఆలోచించడు. Because వర్తమానం అంటేనే ఆలోచన లేని స్థితి, అనుభవించే స్థితి. భవిష్యత్తు అంటే ఆలోచించే స్థితి, కలలకు సంబంధించింది, కల్పనలకు సంబంధించింది. గతం అంటే అది జ్ఞాపకాలకు సంబంధించింది. అందుకే చాలామంది ఏదో ఫ్యూచర్ ప్లాన్స్ చేసుకుని బతుకుతారు, లేదా గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ని పట్టుకుని బతుకుతారు. అత్యంత అరుదుగా ఈ భూమి మీద ఒకడు నడుస్తాడు, వాడు గతం యొక్క జ్ఞాపకాన్ని సమాచారంగా మనసులో ఉంటుందంతే. భవిష్యత్తు గురించి ఏ కార్యాచరణ ప్రణాళిక ఉండదు, ఉన్నా దాని పట్ల ఏ గంభీరత ఉండదు. ఇది అత్యంత ముఖ్యమైన విషయం. అతను సంపూర్ణ వర్తమానంలో జీవిస్తాడు. వర్తమానమే అతను. ఆ వర్తమానపు అనుభూతే ధ్యానము. ఆ వర్తమానంలో జీవించడానికి అతన్ని మేలుకొల్పిన ఆ అండర్స్టాండింగ్ ఏదైతే ఉందో అదే ఒక జ్ఞానం మాత్రమే జ్ఞానం, కేవల జ్ఞానం మాత్రం అని పిలుస్తారు. సో అష్టావక్రుడు చెప్పింది ఎవరైనా వింటే, సరిగ్గా వింటే నిజంగా గట్టు మీద పడే అవకాశం ఉంది. నీవు జీవితంలో ఏనాడు బాధపడవు. నువ్వు అనిపిస్తుంది సమాజంలో ఉన్నందుకు నీ ప్రవృత్తి వల్ల, నీ మాటల వల్ల ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇతను కూడా గాయపడ్డాడేమో అని. కానీ ఆ వ్యక్తికి అంతర్గతంగా ఏ గాయం ఉండదు. ఇది నేను నా అనుభవంలో నేను చెప్తున్నా. Nothing disturbs you. ఆ నీ ఉన్న సందర్భంలో నుంచి ఒక్కోసారి అరుస్తావు, ఒక్కొక్కసారి ఏదో చేస్తావు, ఒక్కొక్కసారి ఒక వస్తువును పట్టుకున్నట్టు, ఒక్కొక్కసారి ఒక వస్తువును వదిలేస్తున్నట్టు అనిపిస్తుంది చూసే వాళ్ళకి. నీ లోపల అలాంటిది ఏమీ లేదన్న ఒక స్పష్టమైన ఎరుక, ఒక స్పష్టమైన కాంతి, ఒక స్పష్టమైన దీపం నీ లోపల అది క్లియర్గా చూస్తావు అనమాట.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎంత క్లారిటీ అంటే, ఇప్పుడు నీ లోపట ఫుడ్ డైజెస్ట్ అయ్యిందని నీకు ఎట్లా తెలుస్తుంది? నీ బాడీ కళ్ళు మూసుకుంటే తెలిసిపోతుంది. నీలో డిస్కంఫర్ట్ ఉందని ఎట్లా తెలుస్తుంది? నీ కళ్ళు మూసుకుంటే తెలిసిపోతుంది. సో నీ బాడీలో ఎక్కడ నొప్పి ఉంది కళ్ళు మూసుకుంటే తెలిసిపోతుంది. అట్లాగే అంత స్పష్టంగా నీ యొక్క మానసిక స్థితి తెలుస్తుంది. నిరంతర వర్తమానం నీ యొక్క స్థితి. ఏ తృష్ణ లేదు. తృష్ణ సహజంగా ఆ సందర్భం కోసం ఉన్నట్టు కనిపిస్తుంది, వేరే వాళ్ళ దృష్టిలో నీలో ప్రవృత్తులు ఉన్నట్టు కనిపిస్తుంది. లావోత్సు కూడా తావోతేచింగ్లో ఇలా చెప్తాడు, వేరే వాళ్ళ దృష్టిలో నీవు వేరే, నిన్ను వంద మంది వంద రకాలుగా అనవచ్చుగాక, ఎందుకంటే నువ్వు ప్రపంచం నుంచి ఎస్కేప్ కాలేదు, అందరితో పాటు ప్రపంచంలో ఉన్నావు కాబట్టి నీకు ఏదో ఒక ట్యాగ్ వేస్తారు. కానీ తెలుసుకో, you are beyond all tags అని. సో ఏదైనా జరగాలంటే ద్వంద్వం కావాలి. చిన్నపిల్లవాడి యొక్క స్థితి ద్వంద్వాతీతం అని చెప్తున్నాడు అష్టావక్రుడు. ఒక పెద్ద హీరో ఉన్నాడా, ఒక విలన్ కూడా ఉండాలి. సో ద్వంద్వం లేకుండా ఏది నడవదు. బ్రిటిష్ వాళ్ళు ఉన్నందుకే మహాత్మా గాంధీ వచ్చాడు, రాముడు ఉన్నందుకు రావణాసురుడు తీసుకురావాల్సి వచ్చింది. సో ద్వంద్వం లేకుండా అసలు ఏది ఎగ్జిస్ట్ కాదు. సో నీ మనస్సుకు ఆ ఈగో ఎక్కడి నుంచి వస్తుంది? ద్వంద్వం నుంచే వస్తుంది. ఏదో సాధించాలన్న ఒక ఒక ఆనందం ద్వంద్వం నుంచే వస్తుంది. ఇంకేదో సాధించాలన్న ఆలోచన ద్వంద్వం నుంచే వస్తుంది. పోలిక వల్ల ద్వంద్వం వస్తుంది. సో అష్టావక్రుడు చెప్తున్నాడు, ద్వంద్వాతీతంలోకి అడుగుపెట్టు. మంచి చెడులు లేవు, రాగద్వేషాలు లేవు, ఉచ్చ నీచాలు లేవు, సాధించేది లేదు, కోల్పోయేది లేదు. చిన్న పిల్లవాడు ఆడుకుంటున్నాడు, ఏ పోలిక లేకుండా ఆడుకుంటున్నాడు. అట్లా నువ్వు అన్ని రకాల పనులు ఈ ప్రపంచంలోనే ఉంటూ ప్రవృత్తి చేస్తున్నట్టు అందరికి కనిపించినప్పటికీ ఆ ప్రవృత్తి నీకేం అంటుకోదు. Because నీది ఒక చిన్న పిల్లవాడి శుద్ధ బోధ దశ, అట్లా ఉండిపో అని చెప్తున్నాడు. సో మరొక విషయంతో కొన్ని సూత్రాలతో రేపు. సో ఇప్పుడు శరీరం బాగానే ఉంది. రాత్రి ఒక చిన్న ప్రయోగం చేసాము, ఒక half an hour, half an hour కాదు పది నిమిషాలు. అసలు ఆ చలి అంతా అసలు ఎట్లా డిసపియర్ అయిపోయిందో, అంటే ఇన్స్టింక్ట్, అంటే బాడీ చెప్తుంది ఏం చేయాలి ఆ టైంలో. నిజంగా I'm just listening to body. నాకు సంపూర్ణంగా మైథిలి సపోర్ట్ చేసింది కాబట్టి I'm out of it. అంటే ఎవరో ఒకరు సాయం చేయాలి కదా, అన్ని పనులు మనం చేసుకోవాలి. రీసరస వయసు.